స్పెషల్ మెన్షన్ ఇళ్ళ వెంకటేశ్వర గారు.
అధ్యక్ష, ప్రభుత్వం నిర్వహించినటువంటి అర్బన్ మీ సేవా ఉద్యోగులను కొనసాగించాలని 170 ప్రభుత్వ అర్బన్ మీ సేవా కేంద్రాలలో 607 మంది అవుట్సోర్సింగ్ పద్ధతిన 16 సంవత్సరాల నుంచి ఉద్యోగులు పనిచేస్తున్నారు. 2003లో ప్రజలకు అన్ని రకాల ప్రభుత్వ సేవలు అందించాలని చెప్పి IT శాఖ పరిధిలో ESD corporation ద్వారా మీ సేవా కేంద్రాలను గతంలో మీ ప్రభుత్వం నిర్వహించింది. 400 రకాల సర్వీసులను ప్రజలకు అందిస్తూ ప్రభుత్వ శాఖలకు 4,000 కోట్ల రూపాయలు మరియు మరొక 50 కోట్ల రూపాయల సర్వీసు ఛార్జీల రూపంలో ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చడంలో ఈ ఉద్యోగులు కృషి చేశారు. 2019లో వైసీపీ ప్రభుత్వం ప్రభుత్వ మీ సేవా కేంద్రాలను నడపలేదు. దీనివల్ల ప్రభుత్వ ఆదాయం కోల్పోవడం, ప్రజలకు సేవలు దూరం అవడం జరిగింది. 607 కుటుంబాల ఉపాధి కోల్పోయారు. అర్బన్ మీ సేవా కేంద్రాలు నడపడం వల్ల ప్రభుత్వం మీద ఆర్థిక భారం ఏమీ పడదు, సరికదా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కావున అర్బన్ ప్రాంతాలలో ప్రజలకు సేవలు అందించడానికి ఈ 170 అర్బన్ సేవా కేంద్రాలను పునః ప్రారంభించి 607 మందిని తిరిగి ఆప్కాస్ ద్వారా నియమించమని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాను.